పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు ఎనిమిదవ తారీఖు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. పిమ్మట యేసు తూరు ప్రాంతమును వీడి సీదోను దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సరస్సు తీరమును చేరెను. అప్పుడు అచటి జనులు మూగ చెవిటి వానిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చి వాని మీద ఆయన హస్తము నుంచమని ప్రార్థించిరి. యేసు వానిని జనసమూహము నుండి ప్రక్కకు తీసుకొని పోయి వాని చెవులలో తన వేళ్ళు పెట్టి ఉమ్మి నీటితో వాని నాలుకను తాకి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్చి ఎఫతా అనెను. అనగా తెరవబడుము అని అర్థము. వెంటనే వాని చెవులు తెరవబడెను. నాలుక పట్లు సడలి వాడు తేలికగా మాట్లాడసాగెను. ఇది ఎవరితో చెప్పరాదు అని ఆయన వారిని ఆదేశించెను. ఆయన వలదన్న కొలది మిక్కిలిగా దానిని వారు ప్రచారం చేసిరి. చెవిటివారు వినునట్లు, మూగవారు మాట్లాడునట్లు సమస్తమును ఈయన చక్కపరిచియున్నాడు అని అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.